అందరికీ నమస్కారం. లక్ష్మీ గణపతి జ్యోతిష్యాలయానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సూర్యుడు చంద్రుడు కలిస్తే ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. సూర్యుడు చంద్రుడు కూడా వీళ్ళిద్దరూ ఒకలో మంచి గ్రహం, ఒకలో పాపగ్రహం. సూర్యుడు పాపగ్రహం, చంద్రుడు మంచి గ్రహం అనమాట. అంటే మనకి చాలామంది ఫ్రెండ్స్ అనేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది వ్యసనాలకి ఉండి కొంతమంది ఉంటారు. సో దీంట్లో ఏమిటంటే చంద్రగ్రహం మంచి వాళ్ళు అనుకున్నాం కదా. సో సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరూ దేని కారకం అంటే సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు, చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. వీళ్ళిద్దరు ఏమిటంటే మామూలుగా తండ్రి తల్లి అనమాట. సూర్యుడు తండ్రి అయితే చంద్రుడు తల్లి. కాబట్టి ప్రతి ఒక్కరి జాతకాల్లో సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరూ కలిసి ఉన్నా, లేదా కర్కాటక రాశి చంద్రుడిది, సింహరాశి సూర్యుడిది, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఆ ఒక్క గ్రహాలున్నా సరే ఇంట్లో అమ్మా నాన్న చాలా ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు. లేదంటే కనుక వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా చిన్న చిన్న గొడవలు రావడం, లేదా మనశ్శాంతి లేకపోవడం, లేదంటే అనారోగ్య సమస్యలతో ఉండే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. రాహు కానీ శని కానీ సూర్యుడు చంద్రుడితో కలిసి ఉంటే కనుక అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఇంట్లో అమ్మా నాన్నలకి ఇద్దరికి కూడా ఒకవేళ పిల్లల జాతకాల్లో సూర్యుడు చంద్రుడు బాగోలేంటే కనుక ఇంట్లో అమ్మా నాన్నలకి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మనశ్శాంతి లేకుండా ఉండే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి జాతకాలు అయితే చూపించుకోండి. మనశ్శాంతి లేకపోయినా లేదా అనారోగ్య సమస్యలతో ఉన్నా కూడా వాటి గ్రహానికి పరిష్కారం అనేది చేయించుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోలు ఎన్నో చేసి చెప్తూ ఉంటాను. నమస్కారం.